హనుమాన్ జంక్షన్ అప్పనే గ్రామంలో వైసీపీ శ్రేణుల నిరసన రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు కి నిరసనగా హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ చేసి నిరసన తెలియజేశారు అనంతరం అభయాంజనేయస్వామి గుడికెళ్లి మిథున్ రెడ్డి త్వరగా బయటకు రావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఆళ్ల సతీష్ పెదపాడు మండలం వైసీపీ అధ్యక్షులు అప్పన అప్పన కనకదుర్గా ప్రసాద్ మరియు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు కార్యకర్తలు పెదబాడు మండలం వైసీపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు जय जगन जय वैस पार्टी वठे वैस्ट्रेस पार्टी नाले वैस्ट पार्टी जय जय जगत जय जॻह जय जय जगत पंपाल <laughs> असां నిన్న మా వైఎస్ వైఎస్ఆర్సిపి పార్లమెంట్ అయినటువంటి నితిన్ రెడ్డి గారిని అరెస్ట్ ఖండిస్తూ ఇవాళ మా వైఎస్ జరిగింది ఇలాంటి తీవ్ర కాలంలో ఎవరైతే గుర్తించి మాట్లాడుతున్నారో వారందరినీ ఏదో రకమైన కేసు పెట్టి ఇబ్బందులు కట్టడాలనే ఉద్దేశంతో జరుగుతున్న చర్యలో భాగంగా సభముఖంగా తెలియపరచడం జరుగుతుంది ఇవాళ ప్రతిపక్షం అంటే ప్రజల తరఫున మాట్లాడేది అయి ఉంటది కాబట్టి మాట్లాడే స్వేచ్ఛను కోల్పోయే విధంగా కేసులతో భయపెట్టడం కాదని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి మా పార్టీ తరఫున మేము ముఖ్య కాలతో తెలియపరచడం జరుగుతుంది ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లిక్కర్ షాపులు అనేవి ఏ ఒక్క ప్రైవేట్ కాకోకుండా ప్రభుత్వం తరపునే ఈ యొక్క గవర్నమెంట్ స్టాఫ్ ని పెట్టి మద్యం పాలసీని ఆ విధంగా డిజైన్ చేసి అవ్వడం జరిగింది ఆమె వైఎస్ఆర్ సిపి పార్టీ మేనిఫెస్టో రెండు వేల పార్టీ రెండు వేల పంతొమ్మిది ముందు పెట్టిన మేనిఫెస్టోలోనే మద్యం తాగాలి అంటే పేదవాడు ఎవరికైనా కానీ షాక్ కొట్టే విధంగా ఉంటుందని చెప్పి ముందే చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మద్యం రేట్ను పెంచి ప్రభుత్వ ఖజానాకి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాపోకుండా దశల వారీగా మద్యపానాన్ని ఈ రాష్ట్రంలో చేద్దామనే ఒక ఉద్దేశంతో తలపెట్టిన కార్యక్రమం ఆరు ఇవాళ చూస్తే దానికి భిన్నంగా ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి వైక్ షాప్ ఇచ్చి మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి ఎక్కడ కావాలంటే అక్కడ మందు దొరికి పరిస్థితి ఉంది దీన్ని తప్పండారా దాన్ని తప్పండారా ప్రజలే నిర్ణయించుకోవాలి ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి వారి యొక్క మాట్లాడే స్వేచ్ఛని ఈ ప్రభుత్వం కల్పించాలని ఇందాకే మేము చెప్పాం ఈ మా అభయాంజనేయుడి యొక్క మనసు వాళ్ళ వాళ్ళ మనసుల్లోకి వెళ్ళి ఈ పరిపాలనని శాంతియుతంగా నిక్కచ్చుగా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వాన్ని మార్పు చేసే విధంగా ఆ దేవుడు వాళ్ళని మార్చాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ఎంపీ మిజన్ రెడ్డి గారిని అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ వానికి మా పార్టీ తరఫున మా మండల పార్టీ తరఫున మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే మా ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డి గారిని అక్రమ అరెస్ట్ నిరసనగా ఈరోజు తెరపాడు మండలం అప్పనవీడు గ్రామం దెందులూరు నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ కార్యక్రమంలో హనుమాన్ జంక్షన్లో ఉన్న అభయాంజనేయ స్వామి గారిని ప్రార్థిస్తూ భగవంతుడా ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకుంటూ ఎందుకని కోరుకుంటున్నామంటే గవర్నమెంట్ వచ్చి సంవత్సరం రెండు నెలల కాలం ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే అమలు కానీ సాధ్యం కానీ హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఇచ్చిన హామీలని అమలు పరచలేక న్యాయం చేయలేక ఇలాగా వైఎస్ఆర్సిపి మెయిన్ లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ పోతే పార్టీ ఏదో నిర్వీర్యం అయిపోద్ది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ అట్లాగే వారి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నాకు అర్థమవుతుంది అది కానీ వారు ఎంత ఇబ్బంది పెడితే అంత వివెత్తిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ రూపు పదాన్ని వేసినట్టుగా ఏసీ పార్టీని నడిపించటానికి సంసిద్ధుడై ఏ పోరాటానికైనా ఎలాంటి కేసులకైనా సిద్ధపడి కార్యకర్తల జెండా మోస్తున్న పరిస్థితులు ఈ రోజున కనపడుతున్నాయి ఎందుకంటే ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో వారి పరిపాలన మీద దృష్టి పెట్టిన పరిస్థితులు లేవు ఎంతసేపటికి అరాచకపు పరిపాలన దుర్మార్గపు కేసులు ఒక రకమైన పరిపాలన కాదు అది ఆల్రెడీ ప్రజలందరూ గమనిస్తున్నారు రేపు రాబోయే రోజుల్లో ప్రజలే తనకి బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉన్నాయని చెప్పి ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఈ రోజున నిరసన కార్యక్రమాన్ని తెలియపరచడానికి మేము బయలుదేరితే పోలీసు వారు అనుమతి లేదు మీరు నిరసన కార్యక్రమం తెలపడానికి ఈ లేదు అని ఆంక్ష పెట్టాడు ఆయన అంటే మనం హిట్లర్ పరిపాలనలో ఉన్నామా ప్రజాస్వామ్యంలో ఉన్నామా అర్థం కావట్ల ఎందుకనంటే హిట్లర్ పరిపాలన అయితేనే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి ప్రజాస్వామ్యంలో ఒక మనిషికి ఒక ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని నాకు ఈ ఇబ్బంది కలిగింది అని చెప్పుకోవటానికి మనకు ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఏర్పడింది ఆ ప్రజాస్వామ్యంలో నా నా జ్యుడిషియర్లోకి అడుగు పెడతానికి లేదు అని హనుమాన్ జంక్షన్ పోలీసు వారు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ అందరూ హుకూం జారీ చేస్తున్నారు అది ఎంతవరకు ధర్మం ఏమైనా మేము ఏమైనా తగులకు వచ్చామా గొడవ గొడవలకు వచ్చామా ఏమో ఏ విధంగా వచ్చాము మేము మేము ఒక వ్యక్తిని అన్యాక్రాంతంగా అరెస్ట్ చేశారు ఆ వ్యక్తికి సంఘీభావంగా మేము నిరసన వస్తే ఇన్ని కండిషన్సా అంటే నువ్వు ఒక పొల్లను చూసి భయపడే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడు అనేది దీన్ని బట్టి నాకు అర్థమవుతున్న విషయం అని చెప్పి మీడియా సోదరులకు తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు